సుమిత్ర దీపం మీద పెంచుకున్న ద్వేషాన్ని చూసి నిజం చెప్పేసిన దాసు, ఏడుస్తున్న పారిజాతం జ్యోత్స్న. ఇంతకు ఏం జరిగింది అసలు? సుమిత్ర దీపం మీద అంత ద్వేషం పెంచుకుంటే దాసు మరి సుమిత్రకు నిజం చెప్పేశాడు సరే, మరి కార్తీక్ తెలి కార్తీక్ చెప్పమన్నాడా? లేక కార్తీక్కి తెలియకుండానే దీపం మీద సుమిత్ర అంతటి ద్వేషం పెంచుకుందని దాసే నిర్ణయం తీసుకుని నిజం చెప్పేశాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా సత్యనారాయణ వ్రతంలో మొత్తం అంతా పూజ పూర్తయినా జో పారిజాతం పెట్టిన చిచ్చుకి అక్కడ సుమిత్రే మంగళసూత్రం తీసిందన్న విషయం అయితే బయటపడిపోతుంది. నిజానికి సుమిత్రకు ఆలోచన లేదు, జ్యోత్స్న చెప్పడం వల్లే సుమిత్ర మంగళసూత్రం తీసిందన్న విషయం పారిజాతానికి మాత్రమే తెలుసు. పారిజాతం కూడా కంగారు పడుతుంది. జ్యోత్స్న విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. జ్యోత్స్న చాలా దారుణంగా తయారైంది. వరుస నా మనవరాలైనా ఎంత దారుణంగా తయారవుతుందని కలలో కూడా అనుకోలేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అనుకుంటూ ఉండేసరికి ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితుల్లోనే సైలెంట్గానే ఉంటారు. సైలెంట్గానే ఉండేసరికి ఇంకా పారిజాతం కిందకు వచ్చి గొడవ పెట్టమని జ్యోత్స్న చెప్పింది కదా, కిందకు వచ్చి గొడవ పెంచుతుంది. పెంచేసరికి అవును ఏం చేస్తారు అత్తయ్య, అయినా మీ లిమిట్స్లో మీరు ఉంటే బాగుంటుంది. దీపం దీపం మీద నాకు కోపం ఉంది. కార్తీక్ చూశాడు, మీరెందుకు విషయాన్ని బయట పెట్టాలనుకున్నారు? అయినా బయట పెట్టారు కదా, ముందు మంచిగానే ఉన్నా ఇప్పుడు గొడవ పెట్టారు కదా, ఇప్పుడు మీకు సంతోషంగా ఉందా? ఆనందంగా ఉన్న చోట బాధలను నింపడం, బా కన్నీళ్లు పెట్టించడం మీకంతా సంతోషమే కదా. నా కూతురు సంతోషం కోసమే నేను ఇదంతా చేశాను. ఈ ఇంట్లో జరిగితే నా కూతురు శుభకార్యమే జరగాలని తను కోరుకుంది, తను శుభ దీపది జరగకూడదని కోరుకుంది కాబట్టే నేను అలా చేశాను అని చెప్పి సుమిత్ర కాస్త ఒక రకంగా జ్యోత్స్న చెప్పిందనే సరి చెప్పిందన్న చెప్పిందని చెప్పకుండానే చెప్తుంది. చెప్పేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక అందరూ కూడా సైలెంట్గానే జో సుమిత్ర ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందని అస్సలు అనుకోలేదు. అయినా సుమిత్ర ఎలాంటి తీసుకోదు, జ్యోత్స్న ఏదో చేసి ఉంటుందని దశరథ్ కాస్త నిలదీసి అడిగేసరికి జో సుమిత్ర జ్యోత్స్న తనతో మాట్లాడిన విషయం కాస్త చెప్పేస్తుంది. అంటే జ్యోత్స్నే కావాలని దీప పెళ్ళి ఆపాలని చూసిందనమాట. సుమిత్ర తప్పేముంది, కూతురు గురించి ఆలోచించింది, దీపం మీద ద్వేషం ఉంది కాబట్టి అలా చేసింది అని చెప్పి అనుకుంటారు. ఇంకా అలా అనుకున్న తర్వాత దాసు ఇంటికి వచ్చి ఆలోచనలో పడతాడు. ఏంటి నాన్న ఏంటంతలా ఆలోచిస్తున్నావు అనగాని అసలు దీపం మీద సుమిత్ర వదిన ఎంత కోపం పెంచుకోవడం ఏంటి అనగానే నాకు తెలిసి మామయ్య, ఇది పెద్దమ్మకొచ్చిన ఆలోచన, పెద్దత్తకొచ్చిన ఆలోచన అయితే కాదు, కావాలని జ్యోత్స్న ఏదో చేసుంటుంది. జ్యోత్స్న మాటలు మాయదారి మాటల వల్లే పెద్దత్త ఇలా నిర్ణయం తీసుకుందేమోనని నాకు అనిపిస్తుంది అని చెప్పనేసరికి నువ్వు నువ్వు చెప్పింది కూడా నిజమే జ్యోత్స్న అని చెప్పి ఇద్దరు కూడా అనుకుంటారు. ఇంకా అలా అనుకున్న వాళ్ళు కాస్త ఏం మాట్లాడకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దాసుకు మాత్రం సుమిత్ర దీప తల్లి అని తెలుసు కదా, సో దాసు ఆలోచనలో పడతాడు. దీప మీద ఇంత కోపం పెంచుకోవడం ఏంటి, అసలు దీనికి పుల్ స్టాప్ పెట్టాల్సిందే, ఇలానే ఉంటే దీపం మీద ఇంకా ఇంకా పగ పెంచుకుంటుంది, జ్యోత్స్న పెంచుకునేటట్టుగా చేస్తుంది. అసలు సుమిత్ర వదిన కన్న కూతురు దీపే కదా, ఈ నిజం ఎవరికి చెప్పినా చెప్పకపోయినా, అన్నయ్యకి చెప్పినా చెప్పకపోయినా ఖచ్చితంగా వదినికి చెప్పాల్సిందే అని ఇంకా వెంటనే సుమిత్రకు ఫోన్ చేస్తాడు. సుమిత్రకు ఫోన్ చేసేసరికి చెప్పు దాసు అనగానే, వదిన నేను నీతో మాట్లాడాలి అనగానే ఇంటికి రా దాసు అని చెప్పనేసరికి, లేదు వదిన నేను నీతో పర్సనల్గా మాట్లాడాలి, నీకో విషయం చెప్పాలి, కొంచెం ఏమీ అనుకోనంటే మీ ఇంటి దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి రాగలవా అని చెప్పనేసరికి సరే అని చెప్పాను. కానీ వదిన ఒక్క మాట, నేను నీకు ఫోన్ చేశానని కానీ నిన్ను ఇలా రమ్మని చెప్పానని కానీ ఎవరికీ చెప్పొద్దు అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా వెంటనే బయలుదేరి వస్తుంది. బయలుదేరి వచ్చేసేసరికి ఏంటి దాసు నాతో ఏదో మాట్లాడాలన్నావు, దేని గురించి అనగానే దీప గురించి అని చెప్పనేసరికి ఆ దీప గురించి అయితే నువ్వు నాతో ఏమీ మాట్లాడొద్దు దాసు అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు వదినా, దీప గురించి ఏమీ మాట్లాడొద్దా, అసలు దీప ఎవరనుకుంటున్నావు అనగానే నా శత్రువు అనగానే అలా తయారు చేసింది ఎవరు, దీప. దీప నువ్వు అనుకుంటున్నంత చెడ్డది కాదు వదినా, అలా నిన్ను మాయ చేస్తుంది జ్యోత్స్న అనగానే నా కూతురు ఎందుకు మాయ చేస్తుంది, నా కూతురు ఎందుకు మాయ చెయ్యాలి అని చెప్పాను. కానీ నువ్వు అనుకుంటున్నట్టు జ్యోత్స్న అంత మంచిదనుకుంటున్నావా, నేను కోలుకుని వచ్చాక నీ తల మీద ఎవరు కొట్టారో నీకు గుర్తుందా దాసు అని అడిగావు. అవునా అని చెప్పాను. కానీ అవును నీకు నెవరో కొట్టారనే కదా డాక్టర్ చెప్పారు అనగానే మరి నన్నెవరు కొట్టారనేది విషయం నీకు ఎలా తెలుస్తుంది, ఎలా తెలియాలి వదినా, ఎందుకంటే నన్ను కొట్టింది ఎవరో నీకు చెప్పనా, చెప్తే షాక్ అవుతావేమో అని చెప్పనేసరికి నేనెందుకు షాక్ అవుతాను దాసు అని చెప్పాను. కానీ ఖచ్చితంగా అవుతావు వదినా, ఎందుకంటే నన్ను కొట్టింది జ్యోత్స్న కాబట్టి అనగానే ఏం మాట్లాడుతున్నావు దాసు, దీప కూడా తన కూతుర్ని తనను చంపడానికి ప్రయత్నించింది జ్యోత్స్న అని నింద వేసింది, నువ్వు కూడా నీ తల మీద కొట్టింది జ్యోత్స్న అని నింద వేస్తున్నావా అనగానే నింద వేయట్లేదు వదినా, నిజమని చెప్తున్నాను, నువ్వు నమ్మవు, ఎందుకంటే జ్యోత్స్న నీ కూతురు కాబట్టి నీ కూతురు తప్పు చెయ్యదు, నీ కూతురు మంచిది అని నువ్వు నమ్ముతున్నావు. నిజానికి జ్యోత్స్న ఎలాంటిదో నాకు మాత్రమే తెలుసు, జ్యోత్స్న నిజ స్వరూపం ఏంటో నాకు తెలుసు, నీకు తెలిస్తే నువ్వు నిజంగా తట్టుకోలేవు.
నన్ను కొట్టింది జ్యోత్స్న అన్న విషయం అన్నయ్యకి కూడా తెలుసు అని చెప్పనేసరికి దాసు అని చెప్పాను కానీ అవునొదినా, నన్ను కొట్టింది జ్యోత్స్న అన్న విషయం అన్నయ్యకి కూడా తెలుసు, అన్నయ్య కూడా చూశాడు. మరి అలాంటి తప్పుడు జ్యోత్స్న కాదు అని నువ్వు ఎలా అనుకుంటావు? జ్యోత్స్న నన్ను ఎందుకు కొట్టిందో చెప్పనా అనగాని ఎందుకు కొట్టింది అని చెప్పాను కానీ తన విషయం ఎక్కడ నేను బయట పెట్టేస్తానేమో, తన నిజ స్వరూపం ఎక్కడ బయట పడిపోతుందేమో, తన జన్మరహస్యం బయట పడిపోతే తనకు ఆ ఇంట్లో స్థానం ఉండదేమోనన్న భయంతోనే నన్ను కొట్టి అంతం చేయాలని చూసింది అనగానే తనకు ఆ ఇంట్లో స్థానం ఉండకుండా చేయడం ఏంటి? తను ఆ ఇంటి వారసురాలు కదా, నా కన్న కూతురు కదా, నా రక్తం పంచుకు పుట్టిన కూతురు కదా అనగానే ఎవరు చెప్పారు వదినా? నువ్వు కన్నది జ్యోత్స్ననే అని నువ్వు అనుకుంటున్నావా? కాదు, నీ బిడ్డ జ్యోత్స్న కాదు. ఎందుకంటే మా అమ్మ చేసిన కుట్ర కాబట్టి. ఎందుకంటే జ్యోత్స్న నాకు మీ ఇంటి పని మనిషి కళ్యాణికి పుట్టిన కూతురు కాబట్టి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు దాసు, జ్యోత్స్న నీ కూతురేంటి, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ దైవ సాక్షిగా దైవ సన్నిధిలో ఉండి చెప్తున్నాను వదిన, జ్యోత్స్న నాకు కళ్యాణికి పుట్టిన కూతురు, నీ కూతురు జ్యోత్స్న కాదు. మా అమ్మను శివన్నారాయణ గారు పెళ్లి చేసుకున్నా భార్యలా చూడలేదు. అందుకని శివన్నారాయణ గారి మీద కుటుంబం మీద కక్ష కట్టి తన ఇంటి వారసురాలు అంటే తన రక్తమే ఆ ఇంటి వారసురాలు రూపంలో ఆస్తి మొత్తం తన మనవరాలికే దక్కాలి అన్న స్వార్థంతో మా అమ్మ బిడ్డల్ని మార్చింది. నిజానికి బిడ్డని మార్చింది. నాకు పుట్టిన బిడ్డని కాస్త తీసుకొచ్చి నీ పక్కన పడుకోబెట్టి నీకు పుట్టిన బిడ్డను కాస్త తీసుకువెళ్ళి రోడ్డు పాలు చేయాలనుకుంది. నిజానికి ఆ బిడ్డను అంతమే చేయాలనుకుంది. కానీ ఆ బిడ్డను తీసుకువెళ్ళిన వాడు కొంచెం జాలి దయ ఉండడంతో పసిబిడ్డను చంపడం మంచి పద్ధతి కాదు అని బిడ్డను తీసుకెళ్లి బస్ స్టాండ్లో వదిలిపెట్టాడు. ఆ బిడ్డని కుబేరు తన కన్న కూతుర్లా పెంచుకున్నాడు. నీ కన్న బిడ్డ ఎవరో కాదు వదినా, నువ్వు ఇంతలా అసహించుకుంటున్న దీప. ఆ విషయం జ్యోత్స్నకు తెలుసు. జ్యోత్స్నకు తెలిసే నీ దృష్టిలో దీపను చెడ్డదాన్ని చేసింది. కార్తీక్ని పెళ్లి చేసుకున్న జ్యోత్స్నను నువ్వు సారీ దీపను నువ్వు కూతుర్లానే చూసావు. నువ్వు కూతుర్లా చూసావు కాబట్టి నీ విషయంలో విషపు బీజం నాటాలి అన్న ఉద్దేశంతోనే జ్యోత్స్న జ్యోత్స్న దీపం మీద శౌర్య మీద అటాక్ చేసి ఏమీ తెలియనట్టు ఇంటికి వచ్చి నీ దృష్టిలో మంచిదానిలా ఉంది, తన బిడ్డ జోలికి వచ్చినందుకు గాను దీప రెచ్చిపోయి ఇంటికి వచ్చి నీ దృష్టిలో చెడ్డగా మారిపోయింది. దీపే నీ ఇంటి అసలైన వారసురాలు, నీ కన్న బిడ్డ. ఆ విషయం దీపకు కార్తిక్కి కూడా తెలుసు. దీపే నీ ఇంటి వారసురాలన్న విషయం జ్యోత్స్నకు కూడా తెలుసు. అందుకే దీపను కార్తిక్ కాపాడు కాపాడుకోవాలి అన్న సమయంలో దీప్ జ్యోత్స్న అగ్రిమెంట్ రాసి పని మనుషులుగా ఇంటికి తీసుకొచ్చింది. నేను ఆ రోజే కార్తీక్కి నిజం చెప్పేశాను, దీపే ఆ ఇంటి వారసురాలు, నీ అస్సలైన మరదలు అని. అందుకే కార్తీక్ దీప మెడలో తాళి జ్యోత్స్న తెంపేయడంతో దీప తన తల్లిదండ్రుల మీదుగా పెళ్లి జరగలేదు కాబట్టి మీ ఇంట్లో మీ చేతుల మీదుగా పెళ్లి జరగాలని కోరుకున్నాడు వదిన అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఈ మాటలన్నీ విని షాక్ అయిపోతారు. ఏంటి ఇదంతా నిజమా అని చెప్పాను. కానీ నిజం వదిన, దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, అయినా నేను అబద్ధం చెప్పనన్న విషయం నీకు బాగా తెలుసు. జోష్నే నీ అసలైన కూతురు, సారీ దీపే నీ అసలైన కూతురు అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడాలి ఏం చేయాలి అని ఆలోచన కూడా లేని జ్యోత్స్న సుమిత్ర అయితే పోనీ ఇదంతా అబద్ధమే అనుకుంటాం, మరి జ్యోత్స్న నన్ను ఎందుకు కొట్టింది? నన్ను కొట్టింది నిజమో జ్యోత్స్న కొట్టింది అని నమ్మితే ఇదంతా నమ్ముతావు కదా, వెళ్ళి అన్నయ్యని అడుగు, జ్యోత్స్న నన్ను కొట్టిందా లేదా అని అన్నయ్యని నిలది. మా అమ్మ మాటల్లో తేడా కూడా ఉంటుంది, ఎప్పుడు కూడా గమనించలేదా? జ్యోత్స్నని తన సొంత మనవరాల్లా మా అమ్మ చూడడం నువ్వు గమనించలేదా వదినా? నువ్వు చదువుకున్న దానివి, తెలివితేటలు ఉపయోగించి జ్యోత్స్న నీ కూతురా కాదా, దీప నీ అసలైన కూతురా కాదా అని తెలుసుకో వదినా. నేనింతకు మించి నీకు చెప్పను, చెప్పలేను కూడా, ఎందుకంటే నాకు తెలిసిన నిజం చెప్పాను. ఇక మీదట నువ్వు ఎలా ప్రవర్తిస్తావో చూడు. నేను జో దీపను నువ్వు అసహించుకోవడం, ఒక కన్న తల్లి బిడ్డ మీద ఇంత ప్రేమను పెంచుకోవడం నాకు తెలుసు, కానీ ఇంతలా అసహించుకోవడం నేను చూసి తట్టుకోలేకనే నిజాన్ని చెప్తున్నాను అంటూ ఇంకా నిజాన్ని మొత్తం చెప్పేసరికి సుమిత్ర కాస్త ఏడ్చుకుంటూ ఇంటికి వస్తుంది. వచ్చేసరికి జ్యోత్స్న పారిజాతం గదిలో మాట్లాడుకోవడం విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కానీ చాలా శాంతంగా ఆలోచించి కిందకొచ్చి దశరథిని ఒకటే మాట అంటుంది, దాసును కొట్టింది జ్యోత్స్నే కదా, నాకెందుకు చెప్పలేదు అని చెప్పడానికి అని చెప్పి మొత్తం విషయం చెప్పేసరికి దాసు నాకు విషయం అంతా చెప్పాడు. జ్యోత్స్న దాసుని ఎందుకు కొట్టిందో నాకు తెలుసండి అని చెప్పి మొత్తం విషయం చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నిజమా అని చెప్పాను కానీ అవునండి అని చెప్పి మొత్తం విషయం అంతా చెప్తుంది. ఇప్పుడు మరి జ్యోత్స్న పారిజాతం గురించి సుమిత్రకు దశరథకు తెలిసింది కదా, మరి ఇప్పుడు వీళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? జ్యోత్స్న నోటితోనే పారిజాతం నోటితోనే నిజాలు ఎలా బయట పెట్టేస్తారు? దీపను ఇక మీదటైనా కన్న కూతుర్లా దగ్గరికి తీసుకుంటుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.